Municipal శాఖ మంత్రి పొంగూరు నారాయణ ఇలాఖాలో ఆయన మాటలకే విలువ లేకుండా పోతోంది. ఫ్లెక్సీల విషయంలో మంత్రి ఆదేశాలను అధికారులు సైతం ధిక్కరిస్తున్నారు. నేతలు కూడా ఆయన మాటలను పట్టించుకున్నట్లు కనిపించడం లేదు. నెల్లూరు నగరంలో ఫ్లెక్సీ కల్చర్ మళ్లీ విస్తరిస్తోంది. ఎక్కడ పడితే అక్కడ భారీ స్థాయిలో బ్యానర్లు, ఫ్లెక్సీలు, హోర్డింగ్లు కనిపిస్తున్నాయి. అది కూడా తెలుగుదేశం పార్టీ నేతలు ఏర్పాటు చేసినవే కావడం విశేషం. నెల్లూరు నగరాన్ని పూర్తి స్థాయిలో ఫ్లెక్సీ రహితంగా మార్చాలని మంత్రి నారాయణ గతంలో పిలుపునిచ్చారు. మున్సిపల్ అధికారులతో సమీక్ష సందర్భంగా ఫ్లెక్సీలపై ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఫ్లెక్సీల ఏర్పాటుకి సిటీలో అనుమతులు ఇవ్వరాదని అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. అటు పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా సహకరించాలని ఆయన సూచించారు. అయితే నెల్లూరు సిటీలో మున్సిపల్ అధికారులు ఆయన మాటలను పట్టించుకున్నట్లు లేదు. అటు పార్టీ కార్యకర్తలు, నేతలు కూడా మంత్రి వ్యాఖ్యలను పెడచెవిన పెట్టినట్లు కనిపిస్తోంది. ఫలితంగా నెల్లూరు నగరంలో భారీ సంఖ్యలో ఫ్లెక్సీలు దర్శనమిస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ నాయకులే ఇంత పెద్ద స్థాయిలో ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడం గమనార్హం. ఈ ఫ్లెక్సీలను చూసిన నగర ప్రజలు మంత్రి నారాయణ మాటలకే విలువ లేకుండా పోయిందని చర్చించుకుంటున్నారు.
వన్ వీక్లో ఒక్క పోస్టర్ కూడా ఉండకూడదు. కమిషనర్ అది కంటిన్యూ కావాలని చెప్పాను. నెల్లూరు ప్రజలందరూ చెప్తున్నాను, ఫ్లెక్సీలు పెట్టొద్దు, ఎవరు పెట్టినా తీసేస్తారు. సిటీ అందంగా కావాలి, ఒక స్మార్ట్ సిటీ కావాలి, ఒక లివబుల్ సిటీ కావాలంటే ఇవన్నీ చాలా ప్రైమరీ. అందువల్ల నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఫ్లెక్సీలు కట్టవద్దు, మీ అడ్వర్టైజ్మెంట్లన్నీ సోషల్ మీడియా ద్వారా చేసుకోండి.
సందర్భం ఏదైనా కావచ్చు, కానీ నెల్లూరులో ఫ్లెక్సీ కల్చర్ పెరిగిపోయింది. పర్యావరణ హితం కోరుతూ ఇటీవల కొందరు నేతలు ఫ్లెక్సీలకు వ్యతిరేకంగా స్టేట్మెంట్లు కూడా ఇచ్చారు. కానీ అధికార పార్టీలోనే మంత్రి మాటలను ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. ఇదిగో ఇలా నగరాన్ని ఫ్లెక్సీలతో అలంకరించేస్తున్నారు. దీనిపై మంత్రి నారాయణ ఎలా స్పందిస్తారో చూడాలి.